Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. భక్తులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ద్వాదశ రాశుల్లో వృషభ రాశి యొక్క ఫలితాన్ని చెప్పుకుందాం. ఈ వృషభ రాశి మనకు నక్షత్రాదుల్లో కృత్తికా నక్షత్రము 2, 3, 4 పాదాలు, అట్లాగే రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశికి చెందినవి. ఈ వృషభ రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా జన్మస్థ గురు సంచారము, అట్లాగే తృతీయమందు కుజ సంచారము, పంచమందు కేతు సంచారము, అష్టమునందు రవి తదుపరి భాగ్యస్థాన సంచారము, దశమ స్థానంలో శుక్ర సంచారము, శని సంచారము, అట్లనే భాగ్యస్థాన బుధ సంచారము, ఏకాదశంలో రాహు సంచారం. ఈ యొక్క సంచార గ్రహస్థితి చూసినట్టయితే జన్మంలో గురువు ఏదైతే ఉన్నారో ఈ జన్మ గురువు మీకు కొంతవరకు అనుకూలుడుగా వ్యవహరిస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే వక్రగమనంలో ఉండటం వల్ల ఈ గురువు అనుకూలంగా ఉన్నాడు. కొంత మానసికమైన ఇబ్బంది ఉన్న ద్వితీయ గురువు ఈ యొక్క జన్మస్థాన గురువు వ్యయం అంటే వక్రగమనంలో ఉండటం వల్ల ఇదివరకు డబ్బు ఎక్కడైతే ఆగిపోయిందో మళ్ళీ పునః ఆగమనం రావటం, అట్లాగే విదేశీయానికి సంబంధించినటువంటి విద్యా విషయాల్లో కొంత మెరుగుపడటం, ఉద్యోగంలో కానీ ఎక్కడైనా మీకు ఆ ఉద్యోగంలో సరైనటువంటి రీతిలో మిమ్మల్ని గుర్తించకపోయినా కూడా ఈ యొక్క మాసంలో గుర్తించే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క తృతీయ స్థానం కుజుడు వక్రగమనంలో ఉండటం వల్ల ఇంట్లో వాళ్ళు అత్యద్భుతంగా మిమ్మల్ని ఇంత పోరాడుతున్నారే కుటుంబం గురించి అని చెప్పి మిమ్మల్ని ఒక మాటతోని వారు మిమ్మల్ని మహా రాణింపుగా చూస్తారు. అట్లాగే ఈ యొక్క కేతు పంచమంలో ఉండడం వల్ల రాజమార్గము, భక్తి, జ్ఞానము, వైరాగ్యము, ప్రభు సన్మానము ఇలాంటివి చాలా అధికంగా ఉంటాయి. కానీ సంతానం మాత్రం మీ యొక్క మాట వినకుండా ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా సంతానం విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లాగే ఈ యొక్క బుధుడు మీకు అష్టమ స్థానంలో సంచారం చేస్తూ భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల బుధుడు మీకు ఇప్పటి వరకు ఏదైతే సపోర్టివ్గా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మమ్మల్ని మళ్ళీ మీరు కలిసే అవకాశం ఉంటుంది. వాళ్ళ యొక్క సహకారంతో మీ యొక్క వ్యాపారం కానీ లేదా మీ సోదర వర్గంతో కానీ కొంతవరకు మెరుగుపడే అవకాశం ఉంటుంది. ధనంలో కానీ బాధ్యతల్లో కానీ. అట్లాగే మీ సోదర వర్గంతో కొంత అనుకూలమైనటువంటి అంశంగా గోచరిస్తుంది. రవి కూడా మీకు భాగ్యస్థాన సంచారం వల్ల ఆరోగ్యం కానీ, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కాబట్టి ఆరోగ్యరీత్యా చాలా అద్భుతంగా ఉంది. అట్లాగే ఈ రవి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంది ఈ మాసంలో. శుక్రుడు శని, శుక్రుడు కొంత కించిత్ దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తిరీత్యా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా మిమ్మల్ని పైకి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది సహచర వర్గంలో ఉండేటువంటి వారు. అట్లాగే కొంత ఇబ్బందులు ఉంటాయి ఈ యొక్క ఉద్యోగంలో కూడా. మార్పిడి చేద్దామా అంటే మార్పు లేని పరిస్థితి, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే కదా అని ఒక మనస్సులో ఆందోళన మాత్రం ఉంటుంది. కాబట్టి ఉద్యోగం మాత్రం మారకుండా దానిలోనే ఉండి ప్రయత్నం చేయండి. ఇవాళ కాకపోతే రేపైనా మమ్మల్ని పొగుడుతారు, మమ్మల్ని గుర్తిస్తారు అనే ఒక భావంతో ఉండండి. ఖచ్చితంగా మీదే విజయం సాధిస్తారు. అట్లాగే ఈ యొక్క ఏకాదశంలో రాహు వల్ల మీ సోదర వర్గంలో కొంతవరకు ఇబ్బందులున్నా అవన్నీ సమసిపోతాయి. వాళ్ళు కూడా మిమ్మల్ని ఒక మంచి భావనగా దగ్గర తీసుకోవటము. అట్లాగే కంటికి సంబంధమైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కంటికి తగినటువంటి వైద్యం చేసుకోవటం లేదా వాటికి సంబంధించిన ఆరోగ్య నియమాలు పాటించడం మంచిది. అట్లాగే ఏకాదశంలో రాహు ఉండటం వల్ల ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు, విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వారికి కొంతవరకు మంచి కాలంగా గోచరిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేయొచ్చు. అట్లాగే సంతాన రీత్యా కొంతవరకు నిస్సంతువులుగా ఉండేటువంటి వారికి కూడా సంతాన భాగ్యాన్ని కలిగించే అవకాశం కూడా ఈ యొక్క మాసం నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి నిస్సంతువులు కూడా సంతానం కోసం ప్రారంభం చేసుకోవచ్చు. అట్లాగే వ్యాపారస్తుల్లో ఉండేటువంటి వారు కొంత నష్టాన్ని చవి చూసినా ఈ మాసంలో కొంత పుంజుకునే అవకాశం ఉంటుంది. చివరికల్లా సంక్రాంతి తర్వాత నుంచి, అంటే పూర్వార్ధం కన్నా ఉత్తరార్ధం మెరుగ్గా ఉంది కాబట్టి చాలా బాగుంది ఉత్తరార్ధం అంతా కూడా వృషభ రాశి వారికి. ఈ విధంగా వ్యాపారంలో ఉండేటువంటి వారు, రాజకీయ నాయకులు కానీ, అట్లానే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి కానీ ఈ చివరి మాసం చివరాంతంలో చాలా అద్భుతంగా గోచరిస్తుంది. రాబోయే పుష్యమాసం చివరాంతంలో అద్భుతమైన కాలంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఇంకా తత్ఫలితాన్ని కూడా అద్భుతంగా ఫలితాలు పొందాలి అనుకున్నట్లయితే వీరు ఈ యొక్క శుక్రుడి అనుగ్రహాన్ని పొందాలి. ముఖ్యంగా శుక్రుడు, అట్లాగే కుజుడు. కుజుడికి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంకి వెళ్ళటం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క క్షేత్ర దర్శనం, అభిషేకాదులు చేసుకోవటం, అయితే ప్రతి మాసంలో మనకు వచ్చేటువంటి షష్ఠి తిథి నాడు బ్రాహ్మడికి ఏదైనా స్వయం పాకం దానం ఇవ్వటం కూడా అద్భుతంగా గోచరిస్తుంది. అట్లాగే ఈ శుక్రుడికి సంబంధించి ప్రతి శుక్రవారం రోజు మనకు నిత్యము కూడా దేవతారాధన చేసుకునేటువంటి వారు కానీ, అయితే గుళ్ళో కుంకుమార్చన చేసుకునేటువంటి కుంకుమ కానీ తీసుకొచ్చుకొని అమ్మవారి దగ్గర నుంచి ఆ కుంకుమలో శ్రీం అనేటువంటి లిఖించి పెట్టుకున్నట్లయితే సమస్తమైనటువంటి కోరికలు మీ యొక్క ముఖ్యంగా మీరు ఏదైతే బాధపడుతున్నారో తద్వారా వాటి నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు దేవాలయంకి వెళ్ళి కుంకుమార్చన చేయించుకొని ఆ కుంకుమను తీసుకొచ్చుకొని ఒక శుక్రవారం పొద్దున్నే అమ్మవారి ధ్యానం చేసుకొని శ్రీం అని ఆ యొక్క కుంకుమని మన యొక్క చేతిలో పెట్టుకొని శ్రీం అనే అక్షరాన్ని ఒక 11 సార్లు జపించి దాన్ని ధారణ చేస్తే అద్భుతంగా ఫలితం ఉంటుంది. ఇటువంటివి ఈ యొక్క పుష్యమాసంలో మీరు యొక్క చేసినట్లయితే మీరు ఇంతవరకు ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవన్నీ వాటి నుంచి బయటపడతారు. సంపూర్ణమైన ఒక లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మాసంలో. మొత్తం మీద ఈ ద్వాదశి రాశుల వారు ఈ సంక్రాంతికి ఏది పాటిస్తే మాకు బాగుంటుంది అనుకునే దానికి వస్తే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా సవితృ సూర్యనారాయణ స్వామికి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానం, స్నానం, జపం, వ్రతం లాంటివి చేసుకోవటంతో కానీ, లేకపోతేనా వచ్చేటువంటి బ్రాహ్మడికి ఆ స్వయం పాక దానం ఇవ్వటము, అట్లాగే ఏదైనా బెల్లము కానీ నువ్వులు కానీ, అట్లానే తెల్ల నువ్వులు అండి, నల్ల నువ్వులు కావు, తెల్ల నువ్వులతో చేసే పదార్థాలని ఇవ్వటం వల్ల కూడా మనకుండేటువంటి ఆరోగ్య రుగ్మతల నుంచి బయటపడతాము. అట్లానే కార్య సాఫల్యం పొందాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో, ప్రతి విజయాన్ని ప్రతి విషయంలో విజయం సాధించాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క సూర్యనారాయణ స్వామి ఏదైతే సంక్రాంతి రోజు వాళ్ళు శక్తి కొలది జిల్లేడు పూలు కానీ జిల్లేడు ఆకును తీసుకొని ఆకు మీద మనకు ఏదైతే కోరిక ఉంటుందో దాన్ని ఎరుపు రంగు ఏదైనా పసుపు ఏదైతే మన కుంకుమ మిశ్రమం కానీ లేదైనా సున్నము అండ్ పసుపుని కలిపినటువంటి చూర్ణాన్ని తీసుకొని మంచిగా ఎర్రగా వచ్చేట్టుగా చేసి దానిలో సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో మీరు కోరికని రాయటం కానీ లేకపోతేనా మీ కోరికని చెప్పి దాన్ని స్వస్తికాకారం కానీ ఓంకారాన్ని కానీ రాసి ఆ సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో ఆ సూర్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందటం వల్ల శత్రు జయాన్ని కూడా సూచిస్తుంది. ఇంకా కొంతమంది ఏదైనా అక్షరం రాయదలుచుకుంటే గనక హ్రీం అనే అక్షరం రాయటం వల్ల ఆ తెల్ల జిల్లేడు ఒక ఆకులో సంక్రాంతి యొక్క స్వరూపంలో సూర్యనారాయణ స్వామిని హ్రీంకార శబ్దంతో గనక ఆరాధన చేస్తే మనకు అన్ని విజయాలు సాధిస్తూ సకలము కూడా విజయం సాధిస్తూ ఉంటాము. హ్రీంకార బీజాన్ని గనక ఆ యొక్క తెల్ల జిల్లేడు ఆకు మీద రాసిన ఎరుపు రంగుతో రాసి ఆ రాసినటువంటి ఆకుని ఆంజనేయ స్వామి దగ్గర పెట్టడం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. ఈ విధంగా సంక్రాంతి రోజు ఈ విజయాన్ని సాధించే అవకాశానికి ఈ యొక్క సూచనలు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం 12 రాసుల వారు ఇది పాటిస్తే కూడా మరి మంచిది. శ్రీ హరి ఓం.